పత్రీజీని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఓకే, వారికి ఒకసారి చప్పట్లు కొడదాం. మధ్యాహ్నం భోజనం తర్వాత పత్రిజీతో ఉన్నటువంటి అనుభవాలు అందరూ పంచుకుందాం. ఇప్పుడు పత్రిజీతో నాకున్నటువంటి అనుభవాలు, పత్రిజీ ఏ పర్పస్తో వచ్చారు, ఎందుకు ఏం చేశారనేది తెలుసుకొని భోజనం తదనంతరం అందరి అనుభవాలు మనం షేర్ చేసుకుందాం. ఓకేనా? ఉంటారా అందరూ? మళ్ళీ వెళ్ళిపోతారా?
అందరూ
ఓకే, వెళ్ళిపోతానంటే ముందు వాళ్ళందరి అనుభవాలు నేను వింటాను, ఉంటానంటే ముందు నా అనుభవం చెప్తాను, అది మీ ఇష్టం.
ఉంటారులేండి, అందరూ ఉంటారు. ఈ హాల్లో ఉండేవాళ్ళు అందరూ ఉండేవాళ్ళు.
Okay my dear friends, my dear masters and my dear gods, Pitamaha Brahmarshi Patriji నాకు రెండు వేల రెండు జనవరి ఇరవై ఆరున మొట్టమొదట పరిచయం జరిగింది. వారి ద్వారానే నేను ధ్యానం సాధన చేయటం జరిగింది. నా అదృష్టం కొద్దీ ఆ సంవత్సరంలో ధ్యాన మహాయజ్ఞం రావటం, అది విజయవాడలో జరగటం వలన నెలకొకసారి, పదిహేను రోజులకు ఒకసారి కూడా విజయవాడ వస్తూ ఉండేవాడు సారు. విజయవాడ వచ్చినప్పుడల్లా జక్కా రారారింటికి రావటం, అక్కడ సార్ని ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉండటం, అట్లాగే సీనియర్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో నందప్రసాద్, కేశవరాజు గారు, సాయి కుమార్ రెడ్డి గారు, ఇట్లా సీనియర్ మాస్టర్స్ రాయలసీమలోనే ఉండేవాళ్ళు ఎక్కువ. ఇక్కడ మనకి జక్కా రారారు ఒక్కరే ఉన్నారు. అప్పటికి ఇంకా తడవర్తి వీర్రారు రాలేదు, లక్ష్మణరావు వీళ్ళు ఎవరు రాలేదు.
ఈ రామిరెడ్డి వీళ్ళు ఎవరు ఎవరు ఇప్పుడు ఎక్కడైతే ఎవరు ఎవరైతే మాస్టర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరు లేరు. మనకి విజయవాడకు వచ్చేసరికి జక్కా రారారు పద్మా మేడం గారే ఒక్కరే ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద నలభై సెంటర్స్ మాత్రమే ఉన్నాయి రాష్ట్రం మొత్తం మీద. దానిలో మూడు సెంటర్స్ విజయవాడలోనే ఉన్నాయి. అంటే ముప్పై ఏడు సెంటర్సే ఉన్నాయి ఉభయ రాష్ట్రాలు, అంటే బళ్ళారి దగ్గర నుంచి తెలంగాణ, ఆంధ్ర అంతా కలిపి. అంటే అంత తక్కువ మంది ఉన్నారు. ఆ సమయంలో సార్ ఎక్కువగా వస్తూ ఉండటం వలన సార్తో ఎక్కువ కలవటం, సార్తో ఎక్కువ నైట్ అల్లా ఉండటం. ఎందుకంటే విజయవాడ వస్తే స్టే చేసేవాళ్ళు. ఎందుకంటే విజయ ఎటు వెళ్ళాలన్నా సెంటర్గా ఉండేది కాబట్టి విజయవాడ, విశాఖపట్నం వెళ్ళాలన్నా, గోదావరి జిల్లాలో వెళ్ళాలన్నా, రాయలసీమ వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి వచ్చినా, లేకపోతే ఇటు నుంచి హైదరాబాద్ వెళ్ళినా అన్నిటికీ సెంటర్గా ఉండేది కాబట్టి అక్కడ సారు ఎక్కువగా వస్తూ ఉండేవారు. అదిగాక ధ్యాన మహాయజ్ఞం గురించి కూడా నిర్వహించడానికి స సజెషన్స్ అన్నీ ఇస్తానికి కూడా సార్ వస్తూ ఉండేవాళ్ళు. ఆ రకంగా సార్తో మా పరిచయం అనేది ఉంది. సార్ గురించి కొద్ది తెలుసుకుందాం. ఎందుకంటే పత్రి సారు సాధారణ వ్యక్తిగా మనకు కనిపిస్తున్నటువంటి మహాశక్తి. అంటే ఎవరి గురువు వాళ్ళకి గొప్పగా అనిపిస్తారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ మన గురువు అని కాదు ఇక్కడ మనం మాట్లాడుకునేది. ఇప్పటి వరకు ఈ భూమి మీద ఎంతోమంది గురువులు వచ్చారు. వాళ్ళు కాలమాన పరిస్థితుల్లో ఈ భూమి మీద వాళ్ళు చేయాల్సిందంతా చేశారు. వాస్తవం చెప్పాలంటే, సత్యం తెలుసుకోవాలంటే, ఈ భూమి ఒక నిమ్మ స్థాయికి, అంటే ఒక చైతన్య లేని స్థితికి దిగజారిపోయి ఉంది అనమాట. నిమ్న స్థాయి అంటే ఏంటంటే అంటరాని విధంగా ఈ సృష్టిలో ఈ భూమి అనేది అంటరానిదిగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది అంటే అనేక వేల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద మానవుడి యొక్క నెగిటివ్ థాట్ అనేది పెరిగిపోతూ ఉంది. మన పురాణాలన్నింటిలో చూస్తే యుగాలు చెప్తా ఉంటారు, కానీ ద్వాపరయుగంలో రాక్షసులు ఉన్నారా లేదా? త్రేతాయుగంలో రాక్షసులు ఉన్నారు. అట్లా కలియుగంలో అది మరింతగా ఉంది. అంటే నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంది. నెగిటివిటీ ఎప్పుడు ఎక్కడున్నా కానీ అక్కడ మనకి శక్తిహీనం అయిపోతూ ఉంటుంది. ఒక ఇంట్లో ఎందుకు మనం ఏదైనా ఒక పని చేద్దాం, ఇక్కడికి వాళ్ళు వద్దాం అనుకున్నాం అనుకోండి, సంథింగ్ ఇవాళ శంకరారు వస్తున్నారు, పత్రిజీ అమృతోత్సవం జరుగుతుంది మంజునాథ్లో, నేను వెళ్తున్నాను అనగానే వాళ్ళు వద్దు అన్నారనుకోండి, చాలు, మన ఎనర్జీ ఏమైపోయింది, తగ్గిపోయిందా తగ్గిపోదా? అదే వాళ్ళు ఏం మాట్లాడకుండా సరే వెళ్తున్నావా వెళ్ళు అంటే అక్కడ అట్లా వచ్చినప్పుడు మన ఎనర్జీ ఏ లెవెల్లో ఉంటుంది? వాళ్ళు వద్దు వెళ్ళటానికి వీల్లేదు అన్న తర్వాత మనం వాళ్ళు పోట్లాడో కొట్లాడో మెప్పించో ఇంకో రకంగా మనం ఇక్కడికి వస్తే వాళ్ళు పంపించినా సరే ఆ ఎనర్జీ డిఫరెన్స్ ఉంటుందా ఉండదా? వద్దు అన్న తర్వాత వచ్చిన దానికి డైరెక్ట్గా మన ఇష్టపూర్వకంగా ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషంగా ఇక్కడికి మనం వచ్చిన దానికి ఎనర్జీ డిఫరెన్స్ ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. వాళ్ళు ఏమనలేదు అక్కడ, వద్దన్నారు అంతే.